Hi viewers, welcome to Telugu Wallet. కొన్ని వారాల క్రితమే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అదేవిధంగా allu arjun విషయంలో జరిగిన రచ్చ అందరికీ తెలియంది కాదు. అయితే దీనిపై స్వయంగా allu arjun నాన్న స్టార్ నిర్మాత అల్లు అరవింద్ పవన్ కి దగ్గరగా వెళ్ళి మాట్లాడారని కూడా కొన్ని రూమర్స్ అయితే ఉన్నాయి. అయితే ఈ గొడవ కాస్త ఇలా తగ్గుతుంది అనుకునే లోపే మరో షాకింగ్ అంశం అయితే ఇప్పుడు వైరల్ గా మారింది. allu arjun కి సోషల్ మీడియాలో ఎమ క్రేజ్ ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అందుకు తగ్గట్టుగానే పిఆర్ మార్కెట్ కూడా బన్నీ అండ్ అల్లు సంస్థకి చాలానే ఉంది. మరి బన్నీకి ఇతర మెగా హీరోలకి ఏమన్నా పడట్లేదో ఏమో కానీ మొన్న పవన్ విషయం అయిన తర్వాత ఇప్పుడు mega power star Ram Charan విషయంలో కాంట్రవర్సీ నడుస్తోంది. తాజాగా సోషల్ మీడియాలో రామ్ చరణ్ అభిమానులు allu arjun పిఆర్ చర్యల విషయంపై ఫైర్ అవుతున్నారు. ఇక మరింత లోతుగా వెళితే గనుక allu arjun పిఆర్ శరత్ చంద్ర తన హీరో allu arjun వరకు ఎవరైనా వస్తే గనుక నేను ఖచ్చితంగా అడ్డుపడతాను అని చెప్పాడు. ఇది బాగానే ఉంది, కానీ అదే ట్వీట్ లో నేను రామ్ చరణ్ గారిని పిఆర్ లా కూడా చేయనంటూ సోషల్ మీడియాలో ఓ హ్యాండిల్ ని పెట్టి వారు రామ్ చరణ్ కోసం పనిచేస్తున్నారు అంటూ కామెంట్ చేస్తున్నాడు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే గనక అసలు ఆ హ్యాండిల్ కి రామ్ చరణ్ కి సంబంధమే లేదని, వారి హండ్రెడ్ ట్వీట్స్ లో ఒకటి చరణ్ మీద ఉంటే గనక రామ్ చరణ్ కి సంబంధమే లేదని, వారి హండ్రెడ్ ట్వీట్స్ లో ఒకటి చరణ్ మీద ఉంటే అది రామ్ చరణ్ పిఆర్ అకౌంట్ ఎలా అవుతుంది అని చరణ్ ఫ్యాన్స్ ప్రశ్నలు సంధిస్తున్నారు. దీంతో అత్యావేశంగా ట్రిగర్ చేసిన శరత్ చంద్ర ఆ తర్వాత తన ఆ ట్వీట్ ని డిలీట్ కూడా చేసేశాడు. దీంతో రామ్ చరణ్ కి సరైన పిఆర్ టీమే లేనప్పుడు కావాలని allu arjun అండ్ పిఆర్ టీమ్ ని మెగా హీరోస్ ని టార్గెట్ చేస్తున్నారా అంటూ సోషల్ మీడియాలో గట్టిగా ఫైర్ అవుతున్నారు ఆయన అభిమానులు. అసలు అక్కడ చరణ్ పేరు తీసుకురావాల్సిన అవసరం ఏముంది అని చరణ్ అభిమానుల వాదన. ఇలా ఉంటే మెగా హీరోల విషయంలో బన్నీ సర్కిల్స్ నుంచి పరిస్థితులు అంతంత వరకు కాంట్రవర్సీకే దారితీస్తున్నాయని సోషల్ మీడియాలో ఇప్పుడు చరణ్ అదేవిధంగా allu arjun అభిమానుల నడుమ రచ్చైతే తెగ నడుస్తుంది. మరి ఈ విషయంలో allu arjun కలగజేసుకొని ఏమన్నా సెటిల్ చేస్తాడా లేదా అనేది మాత్రం వేచి చూడాలి. అయితే ఇప్పుడు allu arjun అయితే దర్శకుడు సుకుమార్ తో భారీ చిత్రం పుష్ప టూ షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. కాగా ఇప్పుడు క్లైమాక్స్ సన్నివేశంలో మేకర్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ చిత్రంలో హీరోయిన్ గా రష్మిక మందన నటిస్తుంది. ఇక ఇంకో పక్క రామ్ చరణ్ దర్శకుడు శంకర్ తో తన గేమ్ చేంజర్ పనుల్లో బిజీగా ఉన్నాడు. ఇందులో కియారా అద్వానీ, అంజలి హీరోయిన్స్ గా నటిస్తున్నారు. ఎవరి గొడవలు ఎవరున్నా ఎటుపక్క నుంచి ఏదొచ్చినా సరే హీరోల పక్క చాలా చర్చలైతే నడుస్తున్నాయి. వీటి చుట్టూ రూమర్స్ అయితే తిరుగుతూ ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి telugu wallet.